ఎన్ననుకున్నా ఏమనుకున్నా అమరన్న నాకు ఎప్పటికీ అన్నయ్య అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన ప్రశాంత్. ఇక వీకెండ్లో నాగార్జున వచ్చి రాగానే ఇక అమర్దీప్ నామినేషన్ పై అయితే క్వశ్చన్ వేయడం జరిగింది. మరి అమర్ అలా నామినేట్ చేసినందుకు అంతలా ఏడ్చావు ఎందుకు ప్రశాంత్, అందరూ నామినేట్ చేస్తే అలానే ఏడుస్తావా అని అడిగితే అమర్ అన్నపై నేను చాలా కనెక్ట్ అవుతూ వచ్చాను. అమర్ అన్నతో నాకు ఎప్పుడూ కూడా గొడవలు పెట్టుకోవాలని లేదు, కానీ తను చేయడం వల్ల నేను అలా చేయాల్సి వచ్చేది. కానీ నాకు అమర్ అంటే చాలా ఇష్టం అంటూ కొన్ని మూడు మాటలు చెప్పేసరికి అమర్ సైతం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయారు. అమర్కి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అంటూ నాగార్జున చెప్పిన మాటల ప్రకారమే ఆటల్లో టాస్కుల్లో అయితే తన ఆలోచనని తక్కువ పెట్టి ఆవేశం ఎక్కువ పెట్టి అయితే ఆటలాడుతూ ఉంటాడు. అయినప్పటికీ టికెట్ టు ఫినాలీ రేస్లో అయితే ఫైనల్ వరకు వచ్చాడు. ఈ విషయంపై నాగార్జున అయితే ప్రశంసిస్తూ వచ్చేశారు. అలానే నీ కోరిక కూడా నెరవేర్చాలనుకుంటున్నా అమర్, ఈ వీక్ నువ్వు కెప్టెన్ కావాలనుకుంటున్నా, అందుకే నీకు ఇమ్యూనిటీ లేకపోయినా కెప్టెన్సీ బ్యాండ్ అయితే ఇస్తున్నా. ఈ వీక్ నువ్వు హౌస్లో కెప్టెన్గా ఉండబోతున్నావు, ఇది నా ఆఫర్ అంటూ నాగార్జున చెప్పడంతో ఆనందానికి హద్దులు లేకుండా పోయేవి అమర్దీప్కి. ఇలా ఈ వీక్ ఫైనల్గా అయితే బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్గా అమర్దీప్ నిలిచిపోయాడు.